ఎంత ధైర్యం రా, ఎంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఆద్యను మర్చిపోయి చారుతో బుద్ధిగా కాపురం చేసుకోమని చెప్తే నువ్వు ఇంట్లో వాళ్ళకి నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇక్కడ విడాకుల మీద సంతకం చేయమన్నంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది నిన్ను అని చెప్పి మళ్ళీ రఘురామ్ సీనుని కొట్టబోతూ ఉంటాడు. అప్పుడే వెంకట్రావు బావగారు బావగారు అని మధ్యలో వచ్చి అడ్డుకుంటున్నానని తప్పుగా అనుకోకండి. అసలు వీడేం చేశాడు, మీరు ఎందుకు కొడుతున్నారు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావటం లేదు, కాస్త అర్థమయ్యేలా చెప్పండి అని వెంకట్రావు అంటూ ఉంటాడు. చారుకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు నీ కుమారుడు, సంతకం పెట్టమని చారుని వేధిస్తున్నాడు అని రఘురాం చెప్పడంతో, ఏంట్రా సీను ఇదేం పోయే కాలం నీకు, విడాకులు ఇవ్వటం ఏంట్రా అని బామ్మ అంటే, మేము ఉన్నామనుకున్నావా పోయామనుకున్నావా, మాకు ఒక్క మాట అయినా చెప్పకుండా నీ నిర్ణయాలు ఏంట్రా అని పద్మ అంటూ ఉంటుంది. చూడమ్మా, రోజూ చేస్తూ బతకలేక నేనే ఈ నిర్ణయం తీసుకున్నాను విడాకులు ఇవ్వాలని అని సీను ఆ విడాకుల పేపర్స్ని చూపిస్తూ చెప్తూ ఉంటాడు. సీను, నేను నీకు ఇంతకు ముందే చెప్పానురా, చావు కరెక్ట్ కాదు, చారుతో బుద్ధిగా కా కాపురం చేసుకో అని చెప్పిన తర్వాత కూడా ఏంటి సీను ఇది అని రఘురాం అంటూ ఉంటాడు. ఏంటి సీనయ్య ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు, అసలు ఇది తప్పు సీనయ్య అని జానకి అంటూ ఉంటుంది. నా నిర్ణయంలో తప్పు లేదత్తయ్య అని సీను అంటాడు. అంటే కట్టుకున్న భార్యతో కాపురం చేయమని చెప్పడం మాదే తప్పు అంటున్నావా అని రఘురాం అంటూ ఉంటాడు. కాదు మామయ్య, ఒక దొంగతో కలిసి కాపురం చేస్తే ఏమంటారు మామయ్య, ఒక కిడ్నాపర్తో కలిసి కాపురం చేస్తే ఏమంటారు మామయ్య, ఒక అంధకురాలతో జీవితం పంచుకుంటే నా జీవితానికి అర్థం ఉందా మామయ్య అని సీను అంటూ ఉంటాడు. సీను ఏం మాట్లాడుతున్నావు అని రఘురాం అంటూ ఉంటాడు. ఇదిగో మామయ్య, దీని గురించే మాట్లాడుతున్నాను అని చారు ముందుకు వచ్చి నిలబడి, పాతికేళ్ల వయసున్న కుట్ర, ఐదడుగుల ఎత్తున్న కుట్ర కుతంత్రం, అరవై కేజీల విషం, దీని గురించి దీని గురించే మాట్లాడుతున్నాను మామయ్య, ఇది పచ్చి నిజం అని సీను అంటుంటే, అబద్ధాలు మామయ్య అబద్ధాలు, నా గురించి అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నారు, ఏంటండి నాతో కాపురం చేయటం ఇష్టం లేకపోతే కాపురం చేయటం ఇష్టం లేదని చెప్పొచ్చు కదా, ఇలా ఎందుకు అన్ని అబద్ధాలు చెప్తున్నారు? మీరు వాటిపై సంతకాలు పెట్టమంటే మనసు చంపుకుని వాటిపై సంతకాలు పెడతాను, అంతేగాని నాపై లేనిపోని నిందలన్నీ వేయకండి, నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను అని చారు ఏడుస్తూ నటిస్తూ చెప్తూ ఉంటుంది. చారు, లేనిపోనివన్నీ చెప్పి నీపై నిందలు వేస్తే నువ్వు చావటం కాదమ్మా, నా చేతుల్లో వీడే చచ్చిపోతాడు, నేనే ప్రాణాలు తీసేస్తాను అని రఘురాం చెప్తూ ఉంటాడు. మామయ్య, నేను నిందలు వేయను, నిజాలే చెప్తున్నాను మామయ్య. ఆ రోజు ఆదిని ఆద్యని మంటల్లో తోసి చంపాలనుకుంది ఎవరో కాదు, ఇదిగో ఈ మహానటి అని చారు చేపట్టి లాగి మరీ చూపిస్తూ ఉంటాడు. వెంటనే చారు, అయ్యో అయ్యో ఇదెక్కడ ఘోరం, నేను ఆద్యని మంటల్లో తోసి చంపాలనుకోవడం ఏంటి పెదనాన్న, ఇది ఇది మాత్రం పచ్చి అబద్ధం పెదనాన్న, బామ్మ మాటలు అస్సలు మీరు నమ్మకండి పెదనాన్న అని చారు అంటూ ఉంటుంది. ఇదే నిజం మామయ్య, ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని సీను చెప్తూ ఉంటాడు. ఇదే నిజమైతే మరి ఆ మాట ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు, అదైనా చెప్పి ఉండేది కదా అని రఘురాం అంటూ ఉంటాడు. చెప్పి ఉండేది, ఆ రోజే చెప్పాలనుకుంది కూడా, కానీ చెప్పే పరిస్థితిలో లేకుండా కిషోర్ మామయ్యకి యాక్సిడెంట్ చేసి కిడ్నాప్ చేసి ఉంచింది ఈ దుర్మార్గురాలని సీను చెప్తూ ఉంటాడు. సీనయ్య నువ్వు చెప్పేది నిజమేనా అని జానకి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, నేను చెప్పేవన్నీ కూడా నిజాలే. ఇన్ని రోజులు ఈ దుర్మార్గురాలు చెప్పిన మాటలన్నీ నమ్మాను. ఈ ఒక్కరోజైనా నేను చెప్పే నిజాలు నమ్మండి అత్తయ్య, వినండి అత్తయ్య అని సీను చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్తే అది నిజమైపోతుందా అని రఘురాం అంటూ ఉంటాడు. అవును మామయ్య, మరి ఇంకెవరు చెప్తే నమ్ముతారు అని సీను అడుగుతుంటాడు. ఆద్య చెప్పాలని రఘురాం చెప్తూ ఉంటాడు. ఏమ్మా ఆద్య, చారు నిన్ను మంటల్లోకి తోసి చంపాలనుకున్నది నిజమా అని రఘురాం చారు వైపు చూపిస్తూ ఆద్యని ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య నిజమే పెదనాన్న అని చెప్పడంతో కిషోర్ ఈ చారు నిన్ను యాక్సిడెంట్ చేసి హాస్పిటల్లో బంధించి ఉంచడం నిజమేనా అని కిషోర్ను కూడా రఘురాం ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు కిషోర్ కూడా నిజమే అన్నయ్య అని కిషోర్ చెప్పడంతో ఇక రఘురాం కోపంగా చారు వైపు చూస్తూ ఉంటాడు. అమ్మో పెదనాన్న నా వైపే వస్తున్నాడు, ఇప్పుడు నేను దొరికిపోయినట్లే కదా అని వెంటనే చారు అత్తయ్య అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, ఏదో ఒకటి మీరే చేసి నన్ను కాపాడండి అత్తయ్య, నేను చేసింది తప్పే అత్తయ్య అని పద్మ కాళ్ళు పట్టుకుని చారు వేడుకుంటూ ఉంటుంది. అప్పుడు బామ్మ చారును పైకి లేపి, ఏంటి చేసిందంతా చేసేసి ఇప్పుడు క్షమించమని కాళ్ళు పట్టుకుంటున్నావా, అసలు నిన్ను క్షమించకూడదే, నిన్ను పంపించేసేయాలని అని పట్టుకుని తోస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు ఆగమ్మా అని పద్మ చారుని కోడలు గుండెలు కత్తుకుంటూ, ఇది చేసింది తప్పే అయితే ఈ తప్పులో భాగం సీనుకు కూడా ఉంది, ఇది చేసింది నేరం అయితే వాడు నేరం చేసినట్లే అని పద్మ అంటూ ఉంటుంది. ఇది ఎక్కడ ఫిట్టింగే, ఇది ఎక్కడ ఫిట్టింగు, ఆద్యను మంటల్లో తోసి చంపేయమని కిషోర్ గారికి యాక్సిడెంట్ చేయమని సీను చెప్పాడా ఏంటి అని వెంకట్రావు అంటూ ఉంటాడు. చారుని పెళ్లి చేసుకుని దాని వెనకాల తిరుగుతుంటే ఇది ఇలా చేయక ఎలా చేస్తుందండి పద్మ అంటూ ఉంటుంది. దాని వెనక తిరుగుతూ ఉంటే చూడలేక పాపం తెలుసో తెలియకో ఈ పిచ్చి పని చేస్తుంటుంది, అంతేకాని ఇది పిచ్చిదండి, వాడిపై ప్రేమతో ఇదంతా చేసింది కానీ పగతో ఏమీ చేయలేదు అని పద్మ అంటూ ఉంటుంది. పిచ్చిది అది కాదమ్మా, మీరంతా పిచ్చివాళ్ళు, పాము కాటేసిందంటే ప్రేమతో కాటేసిందని చెప్తున్నావే, నువ్వు పిచ్చిదానివమ్మా, పిచ్చిదానివి. పెళ్ళైన తర్వాత ఇది అందరినీ పిచ్చిదాన్ని చేయలేదు, పెళ్ళికి ముందే కూడా నిన్ను పిచ్చిదాన్ని చేసేసింది. నీకున్న బంగారం పిచ్చిని క్యాష్ చేసుకుని నిన్ను మోసం చేసి ఈ ఇంట్లో వాళ్ళందరినీ కూడా మోసం చేసింది, నాతో తాళి కట్టించుకుంది. పెళ్ళికి ముందే నిన్ను ముందు పిచ్చిదాన్ని చేసి మోసం చేసింది. నీకు ఇచ్చిన నగలన్నీ కూడా గిల్టు నగలు, అవి బంగారం నగలు కాదే కాదు అని సీను చెప్తూ ఉంటాడు. ఇవి మేలిం బంగారం అనుకున్నావు, కానీ ఇది నకిలీది, అందరికన్నా పిచ్చిదాన్ని ముందు చేసింది నిన్నేనని సీను చెప్తూ ఉంటాడు. అవునా, సీను చెప్పింది నిజమా? నా దగ్గర ఉండేటివి నకిలీ బంగారమా? చెప్పవే చెప్పు అని పద్మ నిలదీస్తూ ఉంటుంది.
చారు సమాధానం చెప్పదు. పార్వతి నువ్వు రా లోపలికి అని పద్మ పార్వతిని లోపలికి తీసుకువెళ్తుంది. బండారం అంతా బయటపడిపోయింది కదా, మనం కూడా వెళ్ళి చూద్దాం పదండి అని బామ్మ అనడంతో అందరూ పద్మ గదిలోకి వస్తూ ఉంటారు. అప్పుడే పద్మ ఆ ట్రంక్ పెట్టిని ఓపెన్ చేసి అందులో ఉన్న బట్టలన్నీ తీసేసి నగల కోసం వెతుకుతూ ఉంటుంది. అమ్మో అమ్మో నా నగలు అసలే కనిపించట్లేదు అని పద్మ కంగారు పడుతూ ఉంటుంది. ఉసే అవన్నీ గిల్టు బంగారం కదే, ఇక దానికోసం ఎందుకే ఇలా అరుస్తున్నావు, కనపడటం లేదని అని వెంకట్రావు అంటూ ఉంటాడు. అయ్యో మామయ్య, అసలు అవి గిల్టు నగలు కాదు మామయ్య, అసలు సిసలైన స్వచ్ఛమైన బంగారం అని చారు చెప్తూ ఉంటుంది. ఒట్టు మామయ్య అని చెప్తూ ఉంటే, లేదు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వే ఆ నగల్ని మాయం చేసి ఉంటావు, మర్యాదగా ఆ నగల్ని ఎక్కడ పెట్టావో చెప్పు అని సీను నిలదీస్తూ ఉంటాడు. అయ్యో నేను మాయం మాయం చేయటం ఏంటి అని చారు అంటూ ఉంటే, అవును అవును గిల్టు నగలని నిజం నాకు తెలిసిపోయింది కదా, అందుకే మాయం చేయాల్సిన అవసరం నీకేముంటుంది, చెప్పు ఎక్కడ పెట్టావని సీను నిలదీస్తూ ఉంటాడు. రాత్రికి రాత్రి నువ్వు ఆ నగల్ని మాయం చేసేసావు, ఇప్పుడు ఒకసారి మా అమ్మకి నిజం చెప్తానన్న భయంతోనే రాత్రికి రాత్రి నువ్వు నా మాయం చేసేసావని నాకు అర్థమైపోయింది మామయ్య, ఇప్పటికైనా అర్థమైందా? ఇందాక ఇది కిడ్నాపర్ అని ప్రూవ్ అయింది, ప్రాణాలు తీయబోయిందని అంతకురాలని కూడా ప్రూవ్ అయిపోయింది, ఇప్పుడు దొంగ అని కూడా ప్రూవ్ అయిపోయింది మామయ్య, ఇంతకన్నా ఇంకేం కావాలి మామయ్య అని సీను అంటూ ఉంటాడు. అవును బావగారు, రాత్రి అయితే నాకెవరో మత్తు పెట్టి పడుకోబెట్టినట్లయితే కొంచెం గుర్తుంది బావగారు అని వెంకట్రావు అన్ను అనటంతో, అయితే ఆ పని చేసింది ఇదేనని సీను అంటూ ఉంటాడు. ఊరుకో బావా, నేను చేయను వాటినన్నిటిని కూడా ఎలా చెప్తున్నావు, అవి అసలైన బంగారమే బావా, అవి గిల్టు నగలని ప్రూవ్ చెయ్యి, లేకపోతే ఇప్పుడు దొంగతనం చేయకపోయినా కూడా ఆ దొంగతనాన్ని నేనే మీద వేసుకుంటాను అని చారు అంటూ ఉంటుంది. అసలు ఆ నగలే లేకపోతే అవి గిల్టు నగలని ఎలా నిరూపించాలి, ఎలాగో నిరూపించలేమని ఈ పిల్ల ఇలా మాట్లాడుతుందని వెంకట్రావు అంటూ ఉంటాడు. ఆధారాలు లేకుండా చేయగలిగింది, కానీ సాక్ష్యాలతో దొరికిపోతానని ఊహించినట్లు లేదు. సాక్ష్యాలున్నాయని సీను అనడంతో సాక్ష్యాల అని శివరాం అంటూ ఉంటాడు. అవి గిల్టు నగలని చెప్పడానికి చిన్నత్తయ్య సాక్ష్యమని సీను చెప్తూ ఉంటాడు. చెప్పండి చిన్నత్తయ్య అని సీను అంటే, ఇక ఇప్పుడు నిజం చెప్పకపోతే నాకే ప్రాబ్లం అయిపోతుంది అని పార్వతి మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పొద్దని చారు సైగ చేస్తూ ఉంటుంది. అవును సీను చెప్పింది నిజమే, అవన్నీ గిల్టు నగలే అని పార్వతి చెప్పగానే ఒక్కసారిగా పద్మ బెడ్డిపై కుప్పకూలిపోతుంది. ఏంటి పార్వతి ఏమైంది, ఏమి గిల్టు నగలున్నాయని? అన్నీ గిల్టు నగలే వదిన, నువ్వు నాకు ఇచ్చిన ముక్కు పుడకతో సహా అన్ని గిల్టు నగలని పార్వతి చెప్తూ ఉంటుంది. అవన్నీ గిల్టు నగలని ఇప్పుడే నాకు చెప్పేది, చారుతో కలిసి నన్ను మోసం చేశావు కదా, నిన్ను ప్రాణాలు తీసేస్తాను అని పద్మ పార్వతి గొంతు నిలవటానికి దగ్గరకు వస్తూ ఒక్కసారిగా ఒక్క క్షణం ఆగిపోయి చారు అని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ చారు మాయమైపోయి ఉంటుంది. వీళ్ళు మాట్లాడుకుంటుండగానే చారు మధ్యలోనే పారిపోయి ఉంటుంది.
ఎక్కడది ఎక్కడది అని పద్మ అరుస్తూ ఉంటుంది. ఇంకెక్కడ చారు, అది ఎప్పుడో పారిపోయింది. ఎలాంటి వారికి ఎలాంటి దాన్ని భార్యను తీసుకొచ్చావే, ఒక కూని కోరిని భార్యగా తీసుకొచ్చావు కదే అని బామ్మ పద్మని అరుస్తూ ఉంటే, ఇదిగో ఇదంతా కూడా ఈ పార్వతి వల్లే అని పద్మ పార్వతిని తిడుతూ ఉంటుంది. నా వల్లనా అని పార్వతి అంటే, అవును అది అట్లాంటిది ఇట్లాంటిది మంచిది డబ్బున్నది నీకు నగలిస్తుంది అని చెప్పి నువ్వే కదా దాన్ని నాకు అంటగట్టావు, ఆ నంగ నచ్చింది తెచ్చి కట్టబెట్టావు అని పద్మ అరుస్తూ ఉంటుంది. అది అలాంటిదని మొన్నటి వరకు నాకు కూడా తెలియదు వదిన, నిజం వదిన, నా మీద ఒట్టు వదిన అని పార్వతి అంటూ ఉంటుంది. తర్వాత చలపతికి కొరడా దెబ్బలు తగిలి వాతలు పడిపోవడంతో గౌరి వెన్న రాస్తూ ఉంటుంది. అబ్బా నా కూతురు లాంటి కూతురు ఎవరికీ పుట్టకూడదే, అది దొంగన కూతురే, ఎప్పుడో నాకు ఇలాంటి దెబ్బలు తినిపిస్తూ ఉంటుంది, అలా అసలు నా వల్ల కావట్లేదని చలపతి ఏడుస్తూ తన గోడుని చెప్పుకుంటూ ఉంటాడు. అమ్మ అంటూ అరుస్తూ చారు అక్కడికి వస్తుంది. అదిగో మళ్ళీ వచ్చింది, మళ్ళీ నా కొంప ముంచటానికి వచ్చినట్లుంది. అమ్మ చారు, ఆ రోజు రఘురామ్ గారిలాగా వేషాలు వేశాను, దెబ్బలు తిన్నాను పోలీసులతో, నిన్నేమో అలాంటి వేసి వేసి అల్లుడు గారిని ఇంకా దెబ్బలు తిన్నాను, ఇక నా వల్ల కాదమ్మా, ఇక నేను ఏ విషయం వేయలేనమ్మా అని చలపతి ఏడుస్తూ చెప్తూ ఉంటారు. మొత్తానికి చారు కుట్ర అయితే బయటపడిపోయింది.